ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. ఇవాళ స్వామివారికి సంబంధించి ఒక అనుగ్రహ ఫల మంత్రాన్ని చెబుతాను. ఈ మంత్రాన్ని ఎవరైతే పదకొండు సార్లు భక్తి శ్రద్ధలతో పఠిస్తారో వాళ్లకు subrahmanya swamy అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఆ మంత్రం ఏంటంటే, నీలకంఠవాహనం ద్విషడ్భుజం కిరీటినం లోలరత్నకుండలా ప్రభాభిరామ షణ్ముఖం శూలశక్తి దండ కుక్కుతాక్షమాలికాధరం బాలమీశ్వరం కుమారశైల వాసినం భజే. వల్లిదేవ యానికా సముల్లసంతమేశ్వరం మల్లికాది దివ్యపుష్పమాలికా విరాజితం జల్లలి నినాద శంఖ వాదన ప్రియం సదా పల్లవారుణం కుమారశైల వాసినం భజే. ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పదకొండు సార్లు ఈరోజు పఠిస్తారో వాళ్ళకంతా మంచే జరుగుతుంది, వాళ్ళ కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ చూసి దీనికి తగ్గట్టుగా భక్తి శ్రద్ధలతో పఠించండి. మీకు subrahmanya swamy ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. ఆయన అనుగ్రహంతో మీ జీవితం ఆనందనందనమవుతుంది. శుభం భూయాత్.